మనసు ఉన్న మంచి మాటలు అంటే ఇదేరా. PART -2. 16. నిర్ణయం తీసుకోవడానికి అనుభవం, జ్ఞానం, వ్యక్తపరిచే సామర్థ్యం అవసరం. 17. సర్వమానవ శ్రేయస్సుకు దోహదం చేసేదే నిజమైన సంస్కృతి. 18. మనం ఇతరులకు ఎన్ని సలహాలైనా ఇవ్వవచ్చు. కానీ ప్రవర్తన నేర్పలేం. 19. ధైర్యం, కాలం, ప్రకృతి. ఈ మూడు ఉత్తమమైన గొప్ప వైద్యులు. 20. పరిస్థితులు కాదు మానవుణ్ణి సృష్టించింది. మానవుడే పరిస్థితుల్ని సృష్టించుకున్నాడు. 21. సంతోషం ఉంటే అన్ని నిధులు ఉన్నట్టే. సంతోషం లేకుంటే ఎన్ని నిధులు ఉన్నా వ్యర్థం. 22. మనలను తప్పులు పట్టేవారే మనకు గురువులు. 23. లక్ష్యం లేని జీవితం ఎందుకు కొరగాదు. 24. ఇతరులలో ఎప్పుడూ మంచినే చూస్తూంటే దుఃఖం మన దరి చేరదు. 25. బద్ధకం మనకు శత్రువే కాదు, పాతకం కూడా. 26. మొదట మనం పరివర్తన చెంది, ఇతరులు పరివర్తన చెందడానికి స్ఫూర్తి అవ్వాలి. 27. చితి నిర్జీవులను కాలుస్తుంది, చింత సజీవులను దహిస్తుంది. 28. కష్టాలు ఒంటరిగా రావు, అవి అవకాశాలను వెంట తీసుకు వస్తాయి. 29. సంసార సాగరం దాటలంటే సంస్కారముల పరివర్తన కావాలి. 30. కోరికలు పెరిగే కొద్దీ ఆనందం తగ్గుతుంది.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.